నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బ్రో, ఎవరు వస్తారు అనుకుంటున్నారు అధికారంలోకి మరి?
ఆ! జగనే వస్తారనుకుంటున్నా. బట్ అంత మెజారిటీ రాకపోవచ్చు.
ఎందుకు రాకపోవచ్చు బ్రో? మెజారిటీ తగ్గడానికి కారణం ఏమనుకోవచ్చు?
అంతా ఫ్రీ అంతా ఫ్రీ ఇచ్చేసాడు. ఆహ్, యాస్ ఎ స్టూడెంట్‌గా అయితే ఒక, ఒక సెమ్ అనమా అంటే నాలుగు విడతలుగా నాలుగు విడతలుగా ఇది ఇస్తాడు. ఫీ ఇస్తాడు. Fee reimbursement. ఒక విడత అయితే వేయలేదు. సో, నేనైతే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో డిసప్పాయింట్ అయితే అయ్యా. సో, అన్నీ ఫ్రీ ఫ్రీ ఇచ్చుకుంటా ఎళ్తున్నాడు. సో, ఫ్యూచర్‌లో బర్డెన్ మన మీదే పడతదని అనుకుంటున్నా.
అంటే ఇక సంక్షేమ పథకాలు ఇవ ఫ్రీ ఇవ్వడం కరెక్ట్ కాదంటారా జనాలకి?
అంటే కొన్ని ఇవ్వడం బెటరే. కానీ కొన్ని ఇవ్వకపోవడం గానీ మంచిది.
ఓకే.
కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వకపోవచ్చు.
ఇక చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంటుంది? ఒకవేళ ఆయన వస్తే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు డెవలప్మెంట్ చేయగలరు ఆయన?
అంటే ఆయనున్నప్పుడు నేను చాలా చిన్న పిల్లోడిని. మళ్ళీ నెక్స్ట్ ఆయనొస్తే IT పరంగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నా. ఆహ్,
మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి రాబోతున్నారు కదా, పొత్తు పెట్టుకున్నారు ఇద్దరు, దీన్ని ఎలా చూడొచ్చు బ్రో?
ఆ! వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకున్నారంటే ఓట్లనేవి డివైడ్ కాకూడదని చెప్పేసి వాళ్ళిద్దరు కంబైన్డ్ అయ్యారు.
ఓకే, సరే బ్రో. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కలిసి పొత్తులో విజయం సాధిస్తే ముఖ్యమంత్రి ఎవరైతే బెటర్, చంద్రబాబు పవన్ కళ్యాణ్?
చంద్రబాబే. అబ్దుల్ అబ్దుల్ ఎందుకంటే he is an experience person కదా!
ఎందుకని?
యాహ్! ఎట్లా చే ఎట్లా డెవలప్ చేయాలి? కొత్త స్టేట్‌ని ఎట్లా డెవలప్ చేయాలని ఒక ఐడియా ఉంటది. సో, పవన్ కళ్యాణ్‌కి మించి చంద్రబాబే బెటర్. వాళ్ళిద్దరూ ఒకవేళ సీఎం అయితే.
జగన్ గారు చూస్తే సార్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానంలో గెలిచి గెలవాలి అంటున్నారు, గెలుస్తామంటున్నారు. ఏ ధీమాతో చెప్తున్నారు ఆయన అలా?
అంటే ఫ్రీ ఇచ్చారు కదా! ప్రతి నోట అదే జగనన్న, జగనన్న, జగనన్న అని వస్తది. ఎందుకంటే పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు. స్టూడెంట్స్‌కి ఆహ్, వసతి దీవెన ఇచ్చాడు. పెద్దవాళ్ళకి ఫ్రీ అమౌంట్ అనేది ఇస్తున్నాడు. సో, అబ్సల్యూట్‌లీ వాళ్ళేమనుకుంటారంటే జగన్ రావాలి మళ్ళీ మనకి డబ్బులొస్తాయి అనుకుంటారు. So, develop develop developing point of వ్యూలో వచ్చేసి అన్నీ ఫ్రీగా ఇవ్వకూడదని నా ఉద్దేశం.
so మీ అభిప్రాయం ఫైనల్గా ఓవరాల్గా అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మరి జగన్ వచ్చే అవకాశం ఉందంటారు.
జగన్ వచ్చే అవకాశం ఉంది. బట్ అంత మెజారిటీ అయితే రాదు.
నెక్స్ట్ ఆంధ్రాలో ప ఎన్నికలు వస్తున్నాయి కదా రెండు వేల ఇరవై నాలుగులో, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బావుంటుందనుకుంటున్నా.
ఎందుకు ఆయన రావాలనుకుంటున్నారు?
ఆయన వల్ల ఎంతో మం అంటే ఎన్నో డెవలప్‌మెంట్స్ జరిగాయి. అంటే డెవలప్‌మెంట్స్ జరగలేదని అనుకుంటున్నారు. కానీ తన వల్ల ఆహ్, మామూలుగా పారిశ్రామికవేత్తలు కొత్త కొత్త వాళ్ళు రావడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. మూడు రాజధానులు అనేది అందరికీ తప్పుగా అనిపిస్తుంది. నాకేమనిపిస్తుందంటే ఆహ్, మూడు అంటే మూడు ప్లేసెస్ డెవలప్‌మెంట్ ఉంటుంది. మూడు రాజధానులు అంటే ఒక వైజాగ్ గావచ్చు, లేకపోతే అమరావతి కావచ్చు. ఇదంతా డెవలప్‌మెంట్ జరిగిద్ది.
అంటే మెయిన్ డెవలప్మెంట్ అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటలే డెవలప్ అవుతుంది కదా, మిగతా లెజిస్లేటివ్ అండ్ కమ్ జ్యుడిషియల్ ఆ ఒక్కటే కడతారు అక్కడ, మిగతా ఏం డెవలప్మెంట్ ఉండదు కదా మూడు రాజధానులు అయితే.
ఆ! మాకు హైదరాబాదు.
చెప్పండి చెప్పండి.
హైదరాబాదు మాకు ఎనిమిది అవర్స్ పడుతుంది జర్నీ. అక్కడ అనుకోండి మూడు అంటే ఒక దగ్గర కాకపోతే ఫస్ట్ వచ్చేసి గుంటూరు వెళ్తాం. అమరావతి దగ్గరకు వెళ్తాము. అక్కడ ఏదైనా వర్క్ జరగొచ్చు. లేకపోతే వైజాగ్ ఇవన్నీ మా ఏపీ సైడే ఉంటాయి. అక్కడికైతే ఎన్ని అవర్స్ అయినా వెళ్ళడానికి కొంచెం ఇష్టంగానే ఉంటుంది. ఓకే. ఇదనుకోండి తెలంగాణ ఏం డెవలప్‌మెంట్ మాకు మేము ఎంత డెవలప్‌మెంట్ చేసుకున్నా సరే, ఇది తెలంగాణ అనేసే వస్తుంది.
మీది ఆంధ్రానేనాక?
ఆ! మాది ఆంధ్రానే.
ఎక్కడక్క ఆంధ్ర?
ఆంధ్ర ఒంగోలు మాది.
ఒంగోలు.
ఆ!
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు కదా అక్క, దానివల్ల వైసీపీకి వచ్చే స- స్థానాలు తగ్గ సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
అంత సీనే లేదు. ఒకవేళ ఆయన పవర్ స్టార్ అయ్యుండొచ్చు. జస్ట్ ఆడియన్స్‌గా ఒక మూవీ చూడడానికే ఇష్టపడతారు గానీ, ముందు నుంచే పవర్ స్టార్ ఫ్యాన్స్ మొత్తం వైసీపీ ఫ్యాన్స్ కూడా అయ్యుండొచ్చు గదా! ఉంటారు గదా! ఆయనకే వేస్తారు గానీ, ఈయన పొత్తు పెట్టుకొని అది టీడీపీ పొత్తు. సో, వెయ్యనే వెయ్యరు. దేని ఇంట్రెస్ట్ దానికి. మూవీస్ వైపు ఎళ్తే మూవీస్ పవర్ స్టార్‌వి చూస్తారు. జగన్‌మోహన్ రెడ్డి వైపొస్తే ఇంకా జగన్‌మోహన్ రెడ్డినే చూస్తారు.
ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఏం చెప్తారు అక్క? ట్వంటీ నైన్టీన్లో కానీ కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసే ఓటేశారు అన్నారు. ఇప్పుడు కానీ వాళ్ళ నాన్నని చూసే ఓటేరు కదా, ప్రజలు మారింటారు కదా, దాని గురించి ఏమంటారు?
నవరత్నాలు అని పెట్టారు గదా! ఏది ఒక్కటి గూడా ఆయన ఆపింది లేదు. ప్రతి ఒక్కటి తను చెప్పిన టైంకి తను చేస్తూనే ఉన్నారు. అమ్మఒడి కానివ్వు, లేకపోతే ఇప్పుడు హాస్టల్స్‌లో ఉంటున్నారు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వాళ్ళకి గాని, వసతి దీవెన ఇలాంటివన్నీ ఎన్నో పిల్లలకి మామూలుగా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ మనీ అలాంటివన్నీ ఇస్తూనే ఉన్నారు గదా!
అంటే దీనివల్ల ప్రజలు సోమరులు అవుతున్నారు అంటున్నారు, దీనివల్ల ఏం లాభం లేదు, ఇచ్చినా కూడా only thirty to forty percent of the పీపుల్కే ఇస్తున్నారు అంటున్నారు కదా అక్క.
అతను ఎందుకని వంద శాతం చేస్తున్నారు. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరికి వస్తూనే ఉన్నాయి అన్నీ. ఇంకా సోమరిపోతులు అంటున్నారు కదా! తీసుకోకుండా ఉండొచ్చు గదా! సోమరిపోతులు అవుతున్నారనే అనే వాళ్ళకి గూడా ఈ ఎలిజిబిలిటీస్ అన్నీ ఉంటాయి గదా! అలాంటి వాళ్ళు తీసుకోకుండా ఉండొచ్చు గదా! సోమరి వాళ్ళు అవ్వద్దు గదా! చక్కగా చేసుకోవచ్చుగా పనులు. ఇలా సోమరిపోతులు ఇవన్నీ చెప్పేదేంటంటే అపోజిషన్ వాళ్ళయ్యుండొచ్చు. అతనంటే గిట్టని వాళ్ళు. ఒకవే చంద్రబాబు నాయుడు ఏం చేశారు? ఆయన మంచి బ్రెయిన్ ఉంది అది ఇది అంటారు గదా! ఆయనేం చేశారు ఐదు ఇయర్స్? ఫస్ట్ వచ్చింది అతనే గదా! ఆహ్, సెపరేట్ అయిన తర్వాత వచ్చింది ఫస్ట్ చంద్రబాబు నాయుడే రెండు వేల పద్నాలుగు. అతని డెవలప్‌మెంట్ ఏముంది?
అతని డెవలప్మెంట్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా పోలవరం కంప్లీట్ చేశారు, అలాగే కియా తెచ్చారు, లూలు మార్ట్ ఇవన్నీ తెచ్చారు, అర్బన్గా కొద్దిగా డెవలప్ చేశారన్నారు. కానీ వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అర్- అర్బన్ డెవలప్మెంట్ అసలు లేదు అంటున్నారు. IT కంపెనీలు ఏం తెచ్చారు, డెవలప్మెంట్ పరంగా ఏం తెచ్చారని అడుగుతున్నారు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో.
అతను వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చింది కోవిడ్. కోవిడ్ వల్ల ఏ డెవలప్‌మెంట్‌కి అసలకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే సిట్యుయేషనే లేదు. అలాంటి టైంలో గూడా ఎంతో హెల్ప్ చేశారు. వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. వాళ్ళు ప్రతి ఇంటికి మనం భయపడి అసలు మాస్కులు పెట్టుకొని ఎవరింటికి మనం వెళ్ళింది లేదు. కానీ అతను ప్రతి ఇంటికి వాలంటీర్ సంస్థ ఇ ఇలాంటివన్నీ తీసుకొచ్చాడు. ఇంకింతకంటే ఏం కావాలి? రెండు, మూడు ఇయర్స్ అసలు కోవిడ్‌లోనే పోయింది. ఇంకేంటి? ఆ టైంలో ఆయన చాలా హెల్ప్ చేశారు అందరికీ. నార్మల్‌గా మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కూడా రేషన్ గాని, ఏదైనా ఇంటికెళ్ళి ఇవ్వడం, వాలంటీర్ వ్యవస్థ ఇలాంటివన్నీ వచ్చాయి.
ఈ ఉచిత పథకాలు ఇచ్చే బదులు ఇంటికో ఉద్యోగం వేయచ్చు కదా. నోటిఫికేషన్ అనేది అస్సలు లేదు. ఆ, ఎన్నికలకి ముందు ఏమని చెప్పారంటే job calendar every year job calendar release చేస్తున్నారు. ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఆ సచివాలయము, వాలంటీర్ జాబులు తప్ప మిగతా ఏం వదలలేదు. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులు వదిలారు.
ఉచిత పథకాలు అంటే ఏంటివి?
ఈ ప్రజలకి ఇవ్వడం, ఇప్పుడు ఆటో వాళ్ళకైతే ఏముంది, సపోజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకైతే ఏముంది సంథింగ్.
ఆటో వాళ్ళకి ఇస్తున్నారని ఆటో వాళ్ళేం సైలెంట్‌గా లేరు గదా! వాళ్ళది వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు చేనేత అనేసి ఏంటేంటివో వస్తున్నాయి. అవి వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఉంది తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటున్నారు గదా! ఇంకా అందులో ఉచితం ఏముంది? అతని హెల్ప్ కొంతవరకు నేను హెల్ప్ చేస్తున్నాను అనేసి మాత్రమే ఉంది గదా!
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏపీలో ఏ పార్టీ రాబోతుంది?
జగన్మోహన్ రెడ్డి గారే.